చిన్నగా
ఓకే.
శిల్పారామం శిల్పారామంలో.
ఇది ఎవరి ఇయర్ మనం ఎక్స్పోస్ జరుపుతూ ఉంటాం. ఇప్పుడు ఈ జిల్లాకు మన ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి పండగ ముందు వచ్చినటువంటి ఎక్స్పోలో దాదాపు ఎనిమిది రాష్ట్రాల నుంచి, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఇప్పటిదాకా ఎనిమిది రాష్ట్రాలు వచ్చాయి. అదేవిధంగా ఇంకా కొన్ని రాష్ట్రాల నుంచి కూడా వచ్చే అవకాశం ఉంది. మన రాష్ట్రంలో అయితే దాదాపుగా అన్ని జిల్లాల నుంచి కూడా వస్తున్నాయి. ఇప్పుడు తొంభై ఐదు వచ్చాయి, ఇంకా వన్ ట్వంటీ వచ్చాయని డీడీ గారు చెప్తున్నారు. సో నూట ఇరవై రకాల ఊర్లలో నేసినటువంటి వస్త్రాలు మనకి ఇక్కడ లభిస్తాయి. కొంతమంది వెతుక్కుంటూ వెళ్ళి చేనేత వస్త్రాలను కొనేవాళ్ళు ఉన్నారు. సో ఈ విధంగా ఒకసారి దీనికి అలవాటు పడిన తర్వాత ఇంకా వేరే వస్త్రాలు ధరించలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి తిరుపతి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మనకిప్పుడు రెండు రకాలైనటువంటి పండుగలు, జనవరి ఫస్ట్ అందరికీ అందరూ చేసుకుంటున్నాం ఇప్పుడు. అది ఇంగ్లీషు సంవత్సరాది అయినప్పటికీ అందరూ కూడా మన ఉగాది కంటే కూడా ఎక్కువగా చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ కూడా వస్త్రాలను, కొత్త వస్త్రాలు అనేది ధరించడం అనేది ఈ నెలలో జరిగేటువంటి పరిస్థితి. కాబట్టి తిరుపతి పట్టణ ప్రజలు కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి తిరుపతి జిల్లా ప్రజలందరూ కూడా ఈ ఎక్స్పోను ఉపయోగించుకొని తప్పనిసరిగా తాము కొనేటువంటి వస్త్రాలు ఏవైనా ఉంటే, అదేవిధంగా ఇక్కడ చాలా కార్పెట్స్ అన్ని రకాలు ఉన్నాయి. వీటిని మనం ఎక్కడో పోయి, ఇందాక డీడీ గారు చెప్పారు, ఎక్కడో పోయి ఒక వేరే షాపుల్లో కొంటే వాడి లాభం కూడా వేసుకొని అక్కడ అమ్ముతాడు మీకు. ఇక్కడ డైరెక్ట్గా సొసైటీ వాళ్ళే వస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఖర్చులు పోంగా ఒక మినిమం బెనిఫిట్ పెట్టుకొని మనకి ఇస్తారు. సో షాపుల్లో కొనేదానికంటే చాలా తక్కువ రేటుగా మనకు లభిస్తాయి. సో ఎగ్జిబిషన్కి వస్తుందంటే అన్ని రకాలైనటువంటి వెరైటీస్ కూడా తెస్తారు వాళ్ళు. సో అన్ని రకాల వెరైటీస్ మనం ఇక్కడ చూడొచ్చు, అన్ని రాష్ట్రాల వెరైటీలు చూడొచ్చు, అన్ని జిల్లాల వెరైటీలు చూడొచ్చు. ఇవన్నీ మనం చక్కగా వినియోగించుకొని పుర ప్రజలందరూ కూడా ఈ రాబోయేటువంటి పండగల సందర్భంగా అందరూ కూడా ఇక్కడే చేనేత వస్త్రాలను అందరూ కూడా కొనాలని చెప్పి కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తూ.